ఓం శాంతి. నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి వినిపించేదంతా మీ హృదయాలపై ముద్రింపబడాలి. మీరు ఇక్కడకు సూర్యవంశంలో ఉన్నత పదవి పొందేందుకు వచ్చారు కనుక ధారణ కూడా చేయాలి. ప్రశ్న: సదా తాజాగా ఉండేందుకు సాధనమేది? జవాబు: ఎలాగైతే వేసవిలో ఫ్యాన్ తిరుగుతూ ఉంటే తాజాగా ఉంటారో అలా స్వదర్శన చక్రం బుద్ధిలో త్రిప్పుతూ ఉంటే తాజాగా ఉంటారు. స్వదర్శన చక్రధారులుగా అయ్యేందుకు ఎంతకాలం పడుతుంది అని పిల్లలు అడుగుతారు. ఒక్క సెకండేనని బాబా చెప్తూ ఉన్నారు. పిల్లలైనా మీరు రోజంతా స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. అంటే ఐదు స్వరూపాలు మాటి మాటికి అభ్యాసం చేస్తూ ఉండాలి. ఎందుకంటే దీనివల్లనే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. స్వదర్శన చక్రం తిప్పేవారు సూర్యవంశీయులుగా అవుతారు. ఓం శాంతి. ఫ్యాన్లు తిరుగుతూ అందరినీ తాజాగా చేస్తాయి. మీరు కూడా స్వదర్శన చక్రధారులుగా కూర్చుంటే చాలా తాజాగా అవుతారు. స్వదర్శన చక్రధారి అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. కావున వారికి అర్థం చేయించాలి. అర్థం చేసుకోకుంటే చక్రవర్తి రాజులుగా అవ్వలేరు. స్వదర్శన చక్రధారులకు మేము చక్రవర్తి రాజులుగా అయ్యేందుకు స్వదర్శన చక్రధారులుగా అయ్యాము అని నిశ్చయం ఉంటుంది. కృష్ణునికి కూడా చక్రాన్ని చూపిస్తారు. లక్ష్మీనారాయణల సంయుక్త స్వరూపానికి కూడా చక్రమునిస్తారు. ఒంటరిగా ఉన్నప్పుడు కూడా చక్రమునిస్తారు. స్వదర్శన చక్రము అంటే ఏమో అర్థం చేసుకున్నప్పుడే చక్రవర్తి రాజులుగా అవుతారు. చాలా సులభమైన విషయమే. బాబా, స్వదర్శన చక్రధారులుగా అయ్యేందుకు ఎంత సమయం పడుతుంది అని పిల్లలు అడుగుతారు. ఒకే ఒక్క సెకండు పిల్లలారా అని బాబా అంటారు. తర్వాత మళ్ళీ మీరు విష్ణు వంశస్థులుగా అవుతారు. దేవతలను విష్ణు వంశస్థులు అని అంటారు. విష్ణు వంశస్థులుగా అయ్యేందుకు ముందు శివ వంశస్థులుగా అవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత బాబా సూర్యవంశీయులుగా చేస్తారు. ఈ పదాలైతే చాలా సులభం. మనము నూతన విశ్వంలో సూర్యవంశీయులుగా అవుతాము. మనము నూతన ప్రపంచానికి అధికారులుగా చక్రవర్తులుగా అవుతాం. స్వదర్శన చక్రధారుల నుండి విష్ణు వంశీయులుగా అయ్యేందుకు ఒక్క క్షణం మాత్రమే పడుతుంది. అలా తయారు చేయువారు శివబాబా. శివబాబా విష్ణు వంశీయులుగా చేస్తారు. ఈ విధంగా మరెవ్వరూ చేయలేరు. విష్ణు వంశీయులు సత్యుగంలో ఉంటారు అని ఇక్కడ లేరని పిల్లలైనా మీకు తెలుసు. దానిని సూర్యవంశం అని అంటారు. జ్ఞాన సూర్యవంశము అనే పదం చాలా బాగుంది. విష్ణువు సత్యుగానికి యజమానిగా ఉండేవారు. అందులో లక్ష్మీనారాయణులు ఇరువురు ఉన్నారు. లక్ష్మీనారాయణులుగా అనగా విష్ణు వంశీయులుగా అయ్యేందుకు పిల్లలు ఇక్కడికి వచ్చారు.
ఇది చాలా సంతోషం కూడా కలిగిస్తుంది. నూతన ప్రపంచం, నూతన విశ్వం, స్వర్ణయుగంలో విష్ణు వంశస్థులుగా అవ్వాలి. ఇంతకంటే ఉన్నతమైన పదవి మరొకటి లేదు. అందువలన ఇందులో చాలా సంతోషం కలగాలి. చిత్ర ప్రదర్శనలో మీరు మా లక్ష్యమే ఇది, లక్ష్మీనారాయణలుగా తయారవ్వడము అని అర్థం చేయిస్తారు. ఇది చాలా పెద్ద విశ్వవిద్యాలయం అని చెప్పండి. దీనిని ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయము అని అంటారు. లక్ష్యము మరియు ఉద్దేశ్యం ఈ చిత్రంలో ఉంది. ఇదంతా పిల్లల బుద్ధిలో ఉండాలి. పిల్లలు ఒక్క సెకండ్లో అర్థం చేయించేందుకు ఎలా వ్రాయాలో ఆలోచించాలి. మీరు మాత్రమే దీనిని బాగా అర్థం చేయించగలరు. ఆ చిత్రాలలో కూడా మనం విష్ణు వంశానికి చెందిన దేవీ దేవతలుగా ఉండేవారము అని వ్రాయబడి ఉంది. అనగా తప్పకుండా దేవీ దేవత కులానికి చెందిన వారిగా ఉండేవారం, స్వర్గానికి అధికారులుగా ఉండేవారం. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, మధురాతి మధురమైన పిల్లలు, భారతదేశంలో మీరు ఐదు వేల సంవత్సరాల క్రితం సూర్యవంశీ దేవీ దేవతలుగా ఉండేవారు. ఈ విషయం ఇప్పుడు పిల్లలకు బుద్ధిలోకి వచ్చేసింది. శివబాబా పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు మీరు సత్యుగంలో సూర్యవంశీయులుగా ఉండేవారు. సూర్యవంశాన్ని స్థాపన చేసేందుకు శివబాబా వచ్చారు. తప్పకుండా భారతదేశం స్వర్గంగా ఉండేది. ఇదే పూజ్య దేశంగా ఉండేది. ఒక్కరు కూడా పూజారులు ఉండేవారు కాదు. అక్కడ పూజా సామగ్రి ఏది ఉండదు. ఈ శాస్త్రాలలోనే పూజ చేయు పద్ధతులు, ఆచారాలు మొదలైనవి వ్రాయబడి ఉన్నాయి. ఇదంతా భక్తి మార్గపు సామగ్రి. విషయాలన్నీ అనంతమైన తండ్రి శివబాబా కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి జ్ఞాన సాగరులు, మనుష్య సృష్టికి బీజ రూపులు. వారిని వృక్షపతి లేక బృహస్పతి అని కూడా అంటారు. బృహస్పతి దశ అత్యంత ఉన్నతమైనది. వృక్షపతి మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరే పూజ్య దేవి దేవతలుగా ఉండేవారు. తర్వాత మళ్ళీ పూజారులుగా అయ్యారు. నిర్వికారులుగా ఉండే దేవతలు ఎక్కడికి వెళ్ళారు? తప్పకుండా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ క్రిందకు దిగుతారు. కనుక ఈ ఒక్కొక్క పదం బాగా గుర్తుంచుకోవాలి. హృదయంలోన లేక కాగితం పైన? ఇదంతా అర్థం చేయించేది ఎవరు? శివబాబా. వారే స్వర్గాన్ని రచిస్తారు. శివబాబాయే పిల్లలకు స్వర్గ వారసత్వం ఇస్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. లౌకిక తండ్రి ఏమో దేహధారి. మీరు స్వయాన్ని ఆత్మగా భావించి పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తారు. బాబా అని పిలిచినప్పుడు వారు ఓ పిల్లలారా అని జవాబిస్తారు. అందుకే వారు అనంతమైన తండ్రి అయ్యారు కదా. పిల్లలు, మీరు సూర్యవంశీ దేవీ దేవతలుగా పూజ్యులుగా ఉండేవారు. తర్వాత మీరే పూజారులుగా అయ్యారు. ఇది రావణ రాజ్యం. ప్రతి సంవత్సరము రావణుని తగులబెడతారు. అయినా రావణుడు మరణించనే మరణించడు. పన్నెండు మాసాల తర్వాత మళ్ళీ తగులబెడతారు. అనగా మనమంతా రావణ సంప్రదాయానికి చెందిన వారమని రుజువు చేసి చూపిస్తారు.
రావణుడు అనగా పంచవికారాల రాజ్యం ఇప్పుడు స్థిరంగా ఉంది. సత్యుగంలో అందరూ శ్రేష్టాచారులుగా ఉండేవారు. ఇప్పుడు ఈ కలియుగం పాత భ్రష్టాచార ప్రపంచం. ఈ చక్రం ఇలాగే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రజాపిత బ్రహ్మ వంశీయులు సంగమయుగంలో కూర్చొని ఉన్నారు. మనమంతా బ్రాహ్మణులమని మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు శూద్ర కులానికి చెందిన వారు కాదు. ఈ సమయంలో ఉన్నదే అశ్రీ రాజ్యం. ఓ దుఃఖహర్త సుఖకర్త అని అందరూ తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు సుఖం ఎక్కడుంది? సత్యుగంలో ఉంటుంది. దుఃఖం ఎక్కడ ఉంది? దుఃఖము కలియుగంలో ఉంది. దుఃఖహర్త సుఖకర్త శివబాబాయే. వారు సుఖ వారసత్వమునే ఇస్తారు. సత్యుగాన్ని సుఖధామమని అంటారు. అక్కడ దుఃఖము అనే మాటే ఉండదు. మీ ఆయువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏడ్చే అవసరమే ఉండదు. సమయానికి సరిగ్గా పాత శరీరాన్ని వదిలి మరొక క్రొత్త శరీరాన్ని తీసుకుంటారు. ఇప్పుడు శరీరం ముసలిదైపోయింది అని అర్థమవుతుంది. మొదట పిల్లలు సతోగుణం కలవారిగా ఉంటారు. అందుకే పిల్లలను బ్రహ్మజ్ఞానుల కంటే శ్రేష్టమని భావిస్తారు. ఎందుకంటే బ్రహ్మజ్ఞానులు వికారి గృహస్థ జీవితం నుండి సన్యాసులుగా అవుతారు. వారికి అన్ని వికారాలను గురించి తెలుసు. చిన్న పిల్లలకు వికారాలంటే తెలియదు. ఇప్పుడు ఈ మొత్తం ప్రపంచమంతా రావణ రాజ్యం, భ్రష్టాచార రాజ్యం. శ్రేష్టాచార దేవీ దేవతల రాజ్యం సత్యుగంలో ఉండేది. ఇప్పుడు అది లేదు. మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతుంది. శ్రేష్టాచారులుగా చేసేది ఎవరు? ఇక్కడ ఒక్కరు కూడా శ్రేష్టాచారులు లేరు. అది అర్థం చేసుకునేందుకు చాలా విశాల బుద్ధి కావాలి. ఇది బంగారు బుద్ధిగా అయ్యే యుగం. తండ్రి వచ్చి రాతి బుద్ధిని బంగారు బుద్ధిగా చేస్తారు. సత్సంగము తేలుస్తుంది, కుసంగము ముంచుతుంది అని అంటారు. సత్యమైన తండ్రి తప్ప మిగిలిన ప్రపంచమంతా కుసంగమే ఉంది, చెడు సాంగత్యమే. సంపూర్ణ నిర్వికారులుగా తయారు చేసి వెళ్తాను అని తండ్రి చెప్తున్నారు. మళ్ళీ సంపూర్ణ వికారులుగా తయారు చేసేది ఎవరు? మాకు తెలియదు అని అంటారు. నిర్వికారులుగా తయారు చేసేది ఎవరు? అలా చేయగలిగింది తండ్రి ఒక్కరు మాత్రమే. వికారులుగా తయారు చేసేది ఎవరు ఎవ్వరికీ తెలియదు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. మనుషులకి ఏమీ తెలియదు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం కదా. ఎవరి తండ్రి అయినా మరణిస్తే ఎక్కడికి వెళ్ళారు అని అడగండి, స్వర్గస్థులయ్యారు అని చెప్తారనగా దాని అర్థం ఇంతవరకు నరకంలో ఉండినారు అని కదా. అప్పుడు మీరు కూడా నరకవాసులు. ఇలా అర్థం చేయించడం చాలా సులభం. అయితే స్వయాన్ని ఎవ్వరూ నరకవాసులమని భావించరు. నరకమును వేశ్యాలయమని, స్వర్గమును శివాలయమని అంటారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. మీరు విశ్వానికి అధికారులుగా, మహారాజా మహారాణులుగా ఉండేవారు. తర్వాత మళ్ళీ పునర్జన్మలు తీసుకోవాల్సి వచ్చింది.
అందరికంటే ఎక్కువ పునర్జన్మలు తీసుకున్నవారు మీరే. అందుకే ఆత్మ పరమాత్మ చాలా కాలం వేరు వేరుగా ఉన్నారు అని మహిమ ఉంది. మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందిన వారే వచ్చారు అని, వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు అని ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వాలని మీకు తెలుసు. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు కూడా. అత్యంత ఉన్నతులైన ఒక్క సద్గురువు మాత్రమే పావనంగా చేయగలరని అంటారు. అనగా వారు సర్టిఫికేట్ ఇస్తారు. ఈ దేహంలో కూర్చొని మిమ్మలను పావనంగా తయారు చేస్తాను అని వారే స్వయంగా చెప్తున్నారు. అంతేకాని ఎనభై నాలుగు లక్షల యోనులు మొదలైనవేవీ లేవు. కేవలం ఎనభై నాలుగు జన్మలే. ఈ లక్ష్మీనారాయణల ప్రజలు సత్యుగంలో ఉండేవారు, ఇప్పుడు లేరు. అయితే వారంతా ఏమయ్యారు? వారు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వచ్చింది. మొదటి నెంబర్లో వచ్చే వారే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. అందుకే మళ్ళీ వారే మొదట వెళ్ళాలి. దేవీ దేవతల ప్రపంచ చరిత్ర పునరావృతం అవుతుంది. సూర్యవంశీ చంద్రవంశీల రాజ్యం తప్పకుండా పునరావృతం అవ్వాలి. తండ్రి మిమ్ములను దానికి అర్హులుగా తయారు చేస్తున్నారు. ఈ పాఠశాల లేక విశ్వవిద్యాలయంలోకి నరుని నుండి నారాయణుడిగా అయ్యేందుకు వచ్చామని మీరు అంటారు. మా లక్ష్యము ఉద్దేశ్యము ఇది, లక్ష్మీనారాయణగా అయ్యేది అని మీరు చెప్తారు. ఎవరైతే బాగా ప్రయత్నం చేస్తారో వారే ఉత్తీర్ణులవుతారు. పురుషార్థం చేయకపోతే ప్రజలుగా అవుతారు. వారిలో కూడా కొంతమంది గొప్ప ధనవంతులుగా, కొంతమంది తక్కువ ధనవంతులుగా అవుతారు. ఈ రాజధాని ఇప్పుడు తయారవుతూ ఉంది. శ్రీమతమును అనుసరించి మనము శ్రేష్టంగా అవుతున్నామని మీకు తెలుసు. శ్రీ శ్రీ శివబాబా మతమును అనుసరించి శ్రీ లక్ష్మీనారాయణలుగా లేక దేవీ దేవతలుగా అవుతారు. శ్రీ అనగా శ్రేష్ఠులు. ఇప్పుడు ఎవరిని శ్రీ అని అనరాదు, ఎవ్వరు శ్రేష్టంగా లేరు. అయితే ఇప్పుడు ఎవరినంటే వారిని శ్రీ అని అంటారు. శ్రీ ఫలానా, శ్రీ ఫలానా ఇలాగా. ఇప్పుడు దేవీ దేవతలు తప్ప మరెవ్వరూ శ్రేష్ఠులుగా అవ్వలేరు. భారతదేశం అత్యంత శ్రేష్టంగా ఉండేది. రావణ రాజ్యంలో భారతదేశపు మహిమ పూర్తిగా సమాప్తమైపోయింది. భారతదేశానికి మహిమ కూడా చాలా ఉంది, అలాగే గ్లాని కూడా చాలా ఉంది. భారతదేశం అత్యంత ధనవంతంగా ఉండేది, ఇప్పుడు పూర్తి నిరుపేదగా అయింది. దేవతల ముందుకెళ్ళి మాలో ఏ గుణము లేదు, నిర్గుణం నిర్గుణులము అని వారిని మహిమ చేస్తారంటే మాకు గుణాలు లేవు అని. దేవతలను దయాహృదయులని అంటారు, కానీ వారు దయాహృదయులు కారు.
మనుషులను దేవతలుగా తయారు చేయువారు ఒక్కరే దయాహృదయులు. ఇప్పుడు వారే మీకు తండ్రి, టీచరు, సద్గురువుగా కూడా ఉన్నారు. నన్ను స్మృతి చేస్తే మీ జన్మ జన్మల పాపాలు భస్మం అవుతాయి అని వెంట తీసుకెళ్తాను అని తండ్రి గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రం. ఒకప్పుడు నూతన ప్రపంచంగా ఉండేది, మళ్ళీ తప్పకుండా నూతన ప్రపంచంగా అవుతుంది. ప్రపంచం పతితమైనప్పుడు తండ్రి వచ్చి మళ్ళీ పావనంగా చేస్తారు. పతితంగా తయారు చేసేది రావణుడు, పావనంగా తయారు చేసేది నేను అని తండ్రి చెప్తున్నారు. మిగిలినదంతా బొమ్మల పూజ వంటిది. రావణుడికి పది తలలు ఎందుకు చూపిస్తారో వారికి తెలియదు. విష్ణువుకు కూడా నాలుగు భుజాలు చూపిస్తారు. అయితే అటువంటి మనుషులు ఎప్పుడూ ఉండరు. ఒకవేళ నాలుగు భుజాల మనుషులుంటే వారికి జన్మించే పిల్లలు కూడా అలాగే ఉండాలి. ఇక్కడ అందరికీ రెండు భుజాలే ఉన్నాయి, వారికి మాత్రము తెలియదు. భక్తి మార్గంలోని శాస్త్రాలన్నీ కంఠస్థం చేస్తారు. వారికి కూడా శిష్యులు చాలామంది ఉంటారు. చాలా విచిత్రమైన విషయం. ఈ తండ్రి జ్ఞానానికి అథారిటీ. మానవ మాతృలెవ్వరూ అధికారికంగా జ్ఞానం చెప్పలేరు. జ్ఞాన సాగరులు అని మీరు నన్నే అంటారు. అంతేకాక వారు సర్వశక్తివంతులు. ఇవన్నీ తండ్రి మహిమలే. మీరు తండ్రిని స్మృతి చేసి వారి నుండి శక్తిని తీసుకుంటూ ఉన్నారు. దాని వలన విశ్వానికి అధికారులుగా అవుతారు. ఒకప్పుడు మనలో చాలా శక్తి ఉండేది అని, నిర్వికారులుగా ఉండేవారము అని మీకు ఇప్పుడు తెలిసింది. పూర్తి విశ్వంపై ఏ సహాయం లేకుండా ఒంటరిగా రాజ్యపాలన చేసేవారు కావున వారిని సర్వశక్తివంతులు అని అంటారు కదా. ఈ లక్ష్మీనారాయణులు విశ్వమంతటికీ అధిపతులుగా ఉండేవారు. అయితే అంతటి శక్తి వారికి ఎలా లభించింది? తండ్రి ద్వారా లభించింది. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు. ఎంత సులభంగా అర్థం చేయిస్తారు. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేసుకోవడం సులభమే కదా. దాని ద్వారానే మీకు చక్రవర్తి పదవి లభిస్తుంది. పతితులకు చక్రవర్తి పదవి లభించదు. పతితులు దేవతల ముందు తల వంచుతారు. మేమంతా వారి భక్తులమని భావిస్తారు. పవిత్రులుగా ఉన్న వారి ఎదుట తల వంచి నమస్కరిస్తారు. భక్తి మార్గం కూడా అర్ధకల్పం కొనసాగుతుంది. ఇప్పుడు మీకు భగవంతుడు లభించారు. భగవాను వాచ, నేను మీకు రాజయోగం నేర్పిస్తాను, భక్తికి ఫలమునిచ్చేందుకు వచ్చాను. భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తారు అని మహిమ ఉంది. నేను గుర్రపు బండి మొదలైన వాటిలో రాను అని. ఎవరు అత్యంత ఉన్నతంగా ఉండి ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేస్తారో వారిలోనే బ్రహ్మలో వస్తానని తండ్రి చెప్తున్నారు.
సత్యుగంలో ఉత్తమ పురుషులు ఉంటారు, కలియుగంలో తమో ప్రధాన కనిష్ఠులు ఉంటారు. ఇప్పుడు మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. తండ్రి వచ్చి తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా చేస్తారు. ఇది ఒక ఆట. దీనిని అర్థం చేసుకోకుంటే స్వర్గంలోకి ఎప్పుడూ రారు. అచ్చా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రి సాంగత్యము ద్వారా స్వయాన్ని బంగారు బుద్ధి కలవారిగా చేసుకోవాలి. సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. చెడు సాంగత్యం నుండి దూరంగా ఉండాలి. సెకండ్ పాయింట్, స్వదర్శన చక్రధారణ ద్వారా నూతన ప్రపంచానికి చక్రవర్తులుగా అవుతాము అనే సంతోషంలో సదా ఉండాలి. జ్ఞాన సూర్య వంశీయులుగా చేసేందుకు శివబాబా వచ్చారు. మన లక్ష్యమే సూర్యవంశీయులుగా అవ్వడం. వరదానము, విఘ్నాలను మనోరంజనం కలిగించే ఆటగా భావించి దాటుకునే నిర్విఘ్న విజయీభవ. విఘ్నాలు రావడం మంచిదే, కానీ విఘ్నాలు మిమ్ములను ఓడించరాదు. విఘ్నాలు వచ్చేదే శక్తిశాలిగా చేసేందుకు. అందువలన విఘ్నాలకు భయపడేందుకు బదులు వాటిని మనోరంజనం కలిగించే ఆటగా భావించి దాటుకోండి. అప్పుడు నిర్విఘ్న విజయులు అని అంటారు. సర్వశక్తివంతుడైన తండ్రి తోడు ఉంటే భయపడే మాటే ఉండదు. కేవలము తండ్రి యొక్క స్మృతి మరియు సేవలో బిజీగా ఉంటే నిర్విఘ్నులుగా ఉంటారు. బుద్ధి ఫ్రీగా ఉన్నప్పుడే విఘ్నము లేక మాయ వస్తుంది. ఖాళీగా ఉంచుకుంటే తండ్రి స్మృతిలో, ఈ జ్ఞాన మననంలో, సేవలో ఇలా బిజీగా ఉంటే మాయ లేక విఘ్నాలు దూరం అవుతాయి. స్లోగన్: సుఖం యొక్క ఖాతాను జమ చేసుకునేందుకు మర్యాదపూర్వకంగా అందరికీ హృదయపూర్వక సుఖమునివ్వండి. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఎవరికైనా ఏదేని ఖజానా లభించినా లేక అకస్మాత్తుగా ధనం లభించినా ఖుషి కలుగుతుంది. పిల్లలైన మీకు ఇలాంటి ధనం లభించింది. ఎప్పుడే కానీ ఎవ్వరూ మీ నుండి దీన్ని లాక్కోలేరు, దోచుకోలేరు. ఇరవై ఒక్క జన్మలు సదా ధనవంతులుగా ఉంటారు. మీకు అన్ని ఖజానాలకు తాళం చెవి లభించింది. ఆ తాళం చెవి బాబా. బాబా అన్నారు అంటే ఖజానా తెరవబడింది, మాలా మాల్గా అయిపోయారు. కనుక సదా ఈ సంతోషంతో నిండుగా ఉండండి. ఓం శాంతి.